గారు నమస్కారం అండి.
నమస్కారం
కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్ పెట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చాక బడ్జెట్ ప్రవేశించిన తర్వాత మీకు ప్రజల్లోకి ఏ రకంగా వెళ్తున్నారు కొంచెం చెప్పండి. మీ డిజిగ్నేషన్ కూడా చెప్పండి ఒకసారి మీరు.
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు శ్రీధర్, ఆకుల శ్రీధర్, రాజమండ్రి రూరల్ అసెంబ్లీ కన్వీనర్ని. ఈ రోజున కేంద్రం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఆ ఆ బడ్జెట్ ప్రతి భారతీయ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా దాన్ని చాలా విజయంతో అందరిది కూడా బడ్జెట్ సామాన్య మధ్యతరగతి ప్రజలకి ఎంతో ఉపకారమైన కార్యక్రమం చేశారని బడ్జెట్ మీద ప్రతి ఒక్కరు కూడా హర్షధ్వానాలు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త అలాగే పేదవాడు మధ్యతరగతి వాడు ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షధ్వానాలు వ్యక్తపరుస్తున్నారు. దీనికి దీని నిమిత్తంగా ఈ రోజున మన రాజమండ్రి పార్లమెంట్ అధ్యక్షురా పార్లమెంట్ సభ్యురాలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అయినటువంటి అయినటువంటి శ్రీమతి పురంధరేశ్వరి గారు బడ్జెట్ సమావేశం, మేధావి సమావేశం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పోలవరం నిధులు కానీ, నేషనల్ హైవేస్ దానికి సంబంధించి కానీ, లేదంటే మోడీ గారు మన వైజాగ్లో ప్ర ప్రకటించిన పథకాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ ఈ రోజున దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందుతుంది. దీన్ని దీని దీని విషయమై ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు.
సార్, ఇప్పుడు మీరు బడ్జెట్ పెట్టారన్నారు, దేనికి దేనికి పెట్టారు, యువతకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది చెప్పండి కొద్దిగా వివరంగా.
ముందుగా రైతులకి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఆమోదయోగ్యమైన బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. వారి వారికి అలాగే అమౌంట్ కూడా పెంచడం కూడా జరిగింది. ఆయుష్మాన్ భారత్లో ప్రజలకి అందజేయడం కానీ, అలాగే విద్యార్థులకి లక్ష ఉద్యోగాలు మనకి ఈ మధ్యన మీరు చూసారా లేదా, బడ్జెట్లో ప్రవేశపెట్టిన తర్వాత రైల్వేలో కానీ పోస్టుల్లో కానీ చాలా అనేకమైన ఉద్యోగాల అవకాశాలు కల్పించడం జరిగింది. అలాగే హైవేస్ గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి. మన గ్రీన్ బెల్ట్ విషయంలో మన అమరావతి అవుటర్ రింగ్ రోడ్ కూడా రీసెంట్గా కూడా బడ్జెట్లోనే శాంక్షన్ అయ్యింది. దానికి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు. ఈ రోజున ప్రతి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గోతులు లేని రోడ్డు ప్రతి ఒక్క చోట ఉందంటే అది కూటమి ప్రభుత్వ విజయంగా మనం అది నరేంద్ర మోడీ గారు, గడ్కరీ గారు ఇచ్చిన ఇదేనని చెప్పి నేను ముక్కు మనం సూటిగా అయితే చెప్పగలం.
మెయిన్ ఏంటంటే దిగువ తరగతి, తరగతి, మధ్య తరగతి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ విషయం అది కరెక్ట్గా చెప్పారు.
అదొకటి
పన్నెండు లక్షలు.
అక్కడి వరకు కూడా ట్యాక్స్ కట్టకుండా ఉండేది అనేది చాలా మంచి కార్యక్రమం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మధ్యతరగతి వారు చాలామంది కూడా మాకు ఫోన్లు చేసి ఈ రోజున బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో నిర్మలా నిర్మలా సీతారామన్ గారు చాలా అద్భుతంగా మాకు పన్నెండు లక్షల వరకు అన్నది చాలా మంచి కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారండి.
Railway, Visakhapatnam railway zone.
అలానే Visakha railway zone, Visakha railway.